ఈ శివ భగవానుడు ఎవరో తెలుసుకుందాము. సృష్టికి ముందు నిరాకారము, నిర్గుణము, నామరూపరహితమగు సత్ పదార్థం ఒకటి ఉన్నదని, అది శివుడని తెలుపుతున్నాయి వేద మంత్రములు. సృష్టి స్థితి లయములని ధర్మముల వలన ఆయనకు బ్రహ్మ, విష్ణువు, శివ అనే నామములు ఏర్పడ్డాయి. శివునికి ఉన్న నామరూపాలలో ఒకానొక ప్రత్యేకత, విశిష్టత ఉన్నది. పరమశివుని రూపములు రెండు. ఒకటి పురుష రూపము, రెండవది లింగ రూపము. శమతీతి శివ, అందరినీ బ్రహ్మానందంలో శమింపచేసేవాడు శివుడు. సితే సజ్జన మనసు ఇది శివ, సజ్జనుల మనసులో శయనించి ఉండేవాడు శివుడు. శివం వేద తత్యోగత్, శివం అంటే వేదము. ఓం శాంతి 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 అని ప్రపంచానికి శాంతి మార్గాన్ని దర్శింపచేసి దర్శింపచేసే వేదము శివమవుతుంది. దాని యోగము కలవాడు శివుడు. శివమంగళములను శుభములను ఇచ్చేవాడు శివుడు. ఇలా అనేక వృత్పర్థాలు ఉన్నాయి. ముఖ్యమైనది మరొకటి ఉంది. శం నిత్య సుఖమానందమేకార పురుష స్మృత వకార శక్తిరమృత మేళనం శివ ఉచ్యతే అన్నది శివపురాణమే. శం అంటే నిత్య సుఖము, ఆనందము, ఈకారము పరమపురుషుడు, వాకారము అమృత స్వరూపిణి అయిన శక్తి. ఈ ముగ్గురి కలయికే శివం అవుతుంది. ఆనందమయమైన శివశక్తి సంయోగమే శివ శబ్దార్థం. పరమశివుని కంఠం నుండి బయలువెడింది ఓంకారము. దాన్ని విడదీస్తే హ హుం అయింది. హనుం పక్కన చేస్తే ఉమ అయింది. ఉమ అంటే బ్రహ్మ విద్య. ఓంకారం బ్రహ్మ విద్య. అందుకే ఉమను పరమశివుడు ఎప్పుడు తన దేహార్ధ భాగంలో ఉంచుకున్నాడు. వేదమాత శివునికి అర్ధాంగిగా ఉంటుంది. వారి భార్యాభర్తృ సంబంధం నిత్యం శాశ్వతం. దీనిని అనుసరించే భారతీయ వివాహ వ్యవస్థ స్థాపించబడింది. పార్వతీ పరమేశ్వరులు సనాతన దంపతులు, ఆది దంపతులు. సనాతన అంటే ఎల్లప్పుడూ నిత్య నూతనం అనే అర్థము. కాళిదాస మహాకవి తన రఘువంశ కుమార సంభవం అనేటి కావ్యముల ద్వారా భారతీయ దాంపత్య వ్యవస్థను పార్వతీ పరమేశ్వరుల ద్వారా చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులు వాగర్ధములాగా శాశ్వత సంబంధం కలవాళ్ళు. సప్త మహర్షులు హిమవంతుని దగ్గరికి పరమశివుని తరపున రాయబారంగా వెళ్ళి తామర్ధమీవ భా భారత్యసుధ ఏక్తుమర్హి, వేదవాక్తుతో పరమార్థం జత చేసినట్లు, యోగము చేసినట్లు మీ కూతురైన పార్వతితో శివుని యోగము చేయమన్నారు. అందుకే శివరాత్రి రోజున లింగానికి రుద్రాభిషేకం జరుపు జరుగుతూ ఉంటే ఇటు పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం జరుగుతూ ఉంటుంది.
ఇదే మహాశివరాత్రి మహోత్సవం అంటే. వ్యక్తం అంటే కనిపించేది. ఆ వ్యక్తమంతా ఉమాస్వరూపం, కనిపించనిదంతా ఆ వ్యక్త అవ్యక్తం అవ్యక్తం శివస్వరూపము. అర్ధనారీశ్వర తత్వము. ఉమాశంకరుల యోగునకు విష్ణువని పేరున్నది. రుద్ర హృదయో ఉపనిషత్ చెప్తుంది. బాగా వికసించిన పుష్పములు గల వృక్షం నుండి చాలా దూరం వరకు సుగంధ పరిమళం వ్యాపిస్తుంది. పుణ్యకర్మలు చేసేవాడి నుంచి మంచి సుగంధం వస్తుంది. పరమశివుడనే తీగకు వేదరూప పుష్పములు పూయడం వల్ల ఆ తీగ నుండి మంచి విద్యాగంధం వీస్తుందట. ఆ గంధము ప్రజలకు పుష్టిని వృద్ధిని సమకూరుస్తుంది, ఇహపరలనిస్తుంది. అంది ఇహపరలనిస్తుంది. పరిమళాలకు వెదజల్లినవాడు శివుడు. మంచి పుష్టిని చేకూర్చినవాడు అయిన రుద్రుని మేము ఆరాధించుచున్నాము. దోసపండును తొడిమ నుండి వేరు చేసినట్లు ఆ రుద్రుడు మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి కాపాడి అమృతత్వాన్ని చేర్చుగాక అను అంటూ మహాశివునికి లింగోద్భవ కాలంలో పరమశివునికి అభిషేకం చేస్తున్నాము. ప్రతి మాసంలోనూ అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చే మాస శివరాత్రిని మహాశివరాత్రి అని పిలుస్తారు. శివరాత్రి అనే పదానికి శుభప్రదమైన మంగళకరమైన రాత్రి అని అర్థము. రాత్రి అంటే చీకటి కదా, ఆ అజ్ఞానానికి సంకేతం. ఇది మంగళకరమైన రాత్రి ఎలా అవుతుంది? శివరాత్రి నాడు ఉపవాసము, జాగరణ, లింగోద్భవ కాల జ్ఞానజ్యోతి దర్శనము, బిల్వార్చన, నామ సంకీర్తన, శివపార్వతుల కళ్యాణం వల్ల అజ్ఞానం అనే చీకటి తొలగింపబడుతుంది. శివారాధన వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది. చంద్రమానో జాత మనసుకి అధిదేవత చంద్రుడు. చంద్రుని కళలు కృష్ణపక్షంలో దినదినం క్షీణించి చతుర్దశి నాడు కేవలం ఒకే కళ ఉంటుంది. అలాగే మనసుకు చేరిన పదహారు మాలి మాలిన్యములు ఒకటే శేషించి ఉంటుంది. ఆ మాలిన్యాన్ని దూరం చేసేది శివపూజ, శివాభిషేకం, శివనామ సంకీర్తనము. ఇక్కడే మనం మార్కండేయుడి కథను, ఆధ్యాత్మికతను జ్ఞప్తికి చేసుకోవాలి. కోటి కోటి ఒక్కడుంటాడు పట్టుదల గలవాడు సాహసికుడు సాధకుడు. పట్టుదలుంటే చాలదు, పట్టుకోవడానికి ఒక ఆలంబము ఉండాలి. అదే శివకార వృత్తి. లీనంగమయ తేతిలింగం అఖండమైన జ్ఞానము. మార్కండేయుడు శివలింగాన్ని వాటేసుకున్నాడంటే ఏమిటి అర్థము? పదహారేండ్ల వయసుకే మృకండ మహర్షి కుమారుడైన మార్కండేయుడు కాలధర్మం చెల్ చెందవలసి ఉంది. దీనికి ప్రతీకారం చేయాలని శివలింగాన్ని పట్టుకున్నాడు. యముడు వచ్చి కాలపాశం వేశాడు. కానీ శివలింగం వాటేసుకున్నాడు కాబట్టి శివుడు ప్రత్యక్షమైనాడు. కాలుణ్ణి పంపించి అజరామరుణ్ణి చేశాడు మార్కండేయుణ్ణి. పదహారేండ్లకు షోడశ కళాత్మకమి ప్రపంచం. కాలం వల్లనే దానితో సంబంధం. అది కాలంతోటే తిరుగుతుంది. అదే మృత్యువు, అదే కాలపాశం. కాలమనే పాశం దాన్ని జయించే మార్గం.
శివకార వృత్తి మృత్యుభయం లేదు. మానవునికి అమృతత్వమనే ప్రసాదిస్తుంది. అసలు అమృతమనేది ఎక్కడుంది? అది సంసారంలోనే ఉంది. విషం లాంటి మృత్యువు ఉంది. మన జీవిత సాగరాన్ని మదించాలి. అప్పుడు రెండు దర్శనమిస్తాయి. హలహలం లాంటి కాలాన్ని కబలించి కాలాతీతమైన శివతత్వమే నా స్వరూపమని గుర్తు చేసుకుంటే అమృతం లభిస్తుంది. త్యాగగుణం అలవాడుతుంది. త్యాగం నిశ్చల నిర్మల మనసునిస్తుంది. త్యాగానికే అమృతత్వ మనసు అన్నది శృతి దీనినే బోధిస్తుంది. మహాశివరాత్రి శివుని సాకారంగా అనగా మూర్తమైన విగ్రహంగా తీసుకుంటే ఆయన భస్మము లేపనము పృథ్వీకి, గంగా జుటాజుటము జలానికి, పాలనేత్రము అగ్నికి, నాగభూషణత్వము వాయువుకి, దిగ దిగంబరత్వము ఆకాశానికి సాంకేతమైతే చంద్రశేఖరత్వము మనసుకి, వృషభ వాహనం బుద్ధికి, గజాచర్మధారణం అహంకారానికి, త్రిశూలధారణం త్రిగుణాల తనకది అధీనమైన ఉన్నాయని త్రిగుణాత్మని వివరిస్తాయి. అమ్మవారు శరీరాన్నే పంచుకొని ఉందంటే ఏమిటి అర్థము? చిద్రూపం శివతత్వమైతే సద్రూపం శక్తిత్వము. సచ్చిత్రులు అవినాభూతమైనదే చెప్పేది అర్ధనారీశ్వర తత్వము. సత్యజ్ఞానానంద రూప సామరస్య పారాయణం అన్నారు. మాఘమాసంలో చతుర్దశి అర్ధరాత్రి లింగోద్భవ కాలము. ఈ రోజు శివుడు తేజోమయంతో లింగాకారం నుండి ఆవిర్భవించాడు. దేవతలకు ప్రథమ వైద్యుడు రుద్రుడు. అందు శివునికి అభిషేకం చేస్తే సర్వరోగాలు నశిస్తాయి. ఆయన గొప్ప శస్త్రచికిత్స నిపుణుడు. మనిషికి ఏనుగు తలను పెట్టినవాడు. అందుకే వైద్యులు లోపల శస్త్రచికిత్స చేస్తుంటూ చేస్తుంటే జయప్రదంగా జరిగి శాశ్వత చేకూరాలని మానసికంగా రుద్రనామాన్ని నమ్మకాన్ని, ముఖ్యంగా ఈ మంత్రాన్ని అనే మంత్రాన్ని అఘోరోభ్యో అనే మంత్రాన్ని పఠించి దైవబలాన్ని కూడా అర్థిస్తారు. ఈశ్వరునికి వాహనము నంది. ఈశ్వర తత్వానికి లింగము ఎలా గుర్తో జీవతత్వానికి నంది అలా గుర్తు. జీవతత్వంలోని పశుతత్వము, పశుతత్వంతో కూడిన ఈ జీవతత్వము ప్రకృతి వైపున తన దృష్టిని తిప్పకుండా ఈశ్వరుని వైపు తిప్పడం చేత భగవన్ భగవంతునితో సన్నిహిత సంబంధాన్ని పొందుతుంది. నందిని ఈశ్వరునిగా రెండుగా విభజించి చూస్తారు. నందికి ఈశ్వరునికి ఎవరు అడ్డు తగలకూడదు. అంటే జీవునికి పరమాత్మకు అడ్డం ఉండకూడదు. నంది ధర్మానికి ప్రతీక. జీవుడు నంది శృంగముల మధ్య నుంచి లోపలున్న పరమాత్మను దర్శిస్తాడు. తనలో ఉన్న పశుతత్వాన్ని అణిచివేసుకుని ధర్మంతో అర్ధకామాల్ని అనుభవిస్తే జీవాత్మ పరమాత్మ ఐక్యాన్ని పొందుతాడు. అప్పుడు నంది ఈశ్వరుడు అని రెండుగా ఉండవు. నందీశ్వర అని రెండు ఏకమైపోయినాయి. అప్పుడు అన్నీ ఒకే తత్వంగా భాసిస్తాయి. ఇదే శివరాత్రి మనకు అందించే ఆధ్యాత్మికత. బిల్వార్చన విశిష్టతను, అంతర్యాన్ని తెలుసుకుంటే ఎన్నో విషయాలు మనకు బోధపడతాయి. బిల్వపత్రము మూడు దళములతో కూడి ఉంటుంది. మానవులను ప్రభావితం చేసే త్రిగుణములకు, త్రికాలములకు, త్రిపదములకు ప్రతీక ఈ పత్రము. ఈ శరీరమే బిల్వదళము. త్రిగుణాల ఏకత్వమును సాధించినప్పుడే భగవంతుని అర్పణకు అర్హతను పొందుతుంది. ఏ ఏకత్వమును సూచిస్తుంది బిల్వ బిల్వార్చన. తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణ దగ్గరలో ఉన్న చిన్న శివాలయంలో గ్రహణ సమయంలో ఒక దేవత సర్పం ఆలయంలో బిల్వవృక్షం మీదకు ప్రాకి బిల్వదళాన్ని తుంచి సోమసూత్రం గుండా శివాలయంలోకి ప్రవేశించి శివలింగం మీద దళాన్ని ఉంచి లింగాన్ని చుట్టుకొని గ్రహణ సమయం అంతా లింగం దగ్గరే ఉండి గ్రహం విడిచిన తర్వాత అదే సోమసూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. దీనికి సంబంధించిన వార్తా ఫోటోలు కూడా పత్రికలో వచ్చినాయి. ఇది బిల్వార్చన విశేషము. మనలోని కామ పిశాచాన్ని, పశు రాక్షస తత్వాన్ని దహింప చేసుకోవాలి. పశుపతమైన ఈ దీక్ష మనకుంటే పశుపతి అనుగ్రహం మనకు లభిస్తుంది. తిరోధన అనుగ్రహాలు రెండు పరమశివుని చేతిలో ఉంటాయి. తిరోధనంతో శివుడే జీవుడయ్యాడు. అనుగ్రహంతో మరల జీవుడైన తానే శివుడే భాసించాడు. ఇదే మహాశివరాత్రి నాడు మనం తెలుసుకోవలసిన శివలీల వైభవము. నాద నాదతనమును నిశం.